అందరికీ నమస్కారం అండి. ఈ ఫోటో చూడండి. వీడెవడో పవనానంద్ అంట. వీడేంటంటే చాలా ఇదిగా, అది కూడా వెటకారంగా త్రీ భార్య పవనానంద్ అంట. ఒరే ఎదవా, నేను తిట్టకూడదు అనుకుంటున్నా కానీ తిట్టాలిరా మిమ్మల్ని. మీకు కడుపుకి అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా, లేకపోతే కుక్క పెంట ఏమైనా తింటున్నారా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఫోటో పెట్టి బాష్పాంజలి శ్రద్ధాంజలి అని ఘటించినంత మాత్రాన ఎవ్వరూ ఏమీ జరగదు. ఇంకా మాకు ఆయుష్ పెరుగుద్ది. ఒరే దరిద్రులారా, మీ తల్లిదండ్రులు ఫోటో పెట్టుకుంటారా? బతికుండగా ఓ మనిషిని ఓ బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టి పెట్టడం అనేది చాలా మంచి పద్ధతి కాదు ఇది. ఇంతకన్నా మీకు అజ్ఞానులు, మీరు కుక్కని కూడా అనకూడదు, వాటికి విశ్వాసం ఉంది. మీకేముందిరా దౌర్భాగ్య ఎదవల్లారా. మీకు తగిన శాస్తి జరుగుతుంది. త్వరలోనే మీ ఇంటికి నోటీస్ వస్తుంది, ఎదురు చూస్తుండండి.